హాయ్ హలో అండి, అందరిలో ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఈ 23 colours అనేవి బల్క్లో మేము ఎలా తెప్పించుకుంటున్నాం, ఏంటి ఆ ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. మేము చాలా డేస్ అయింది పే చేసి మాకు ఇంకా పంపించలేదు అంటున్నారు. దానికి రీజన్స్, అసలు మేము ఎలా షిప్పింగ్ అంటే అక్కడ మేము ఎలా ఆర్డర్ చేస్తే వాళ్ళు ఎలా పంపించారు, ఎందుకు డిలే అయింది, అవన్నీ కూడా క్లియర్గా తెలుస్తుంది. ఒకసారి చూడండి. ఇంకా దట్టు మీకు నిన్న డిస్పాచ్ అయినవి ఈరోజు లిస్ట్ అవుట్ చేస్తాను. ఒకసారి నేమ్స్ అన్ని క్లియర్గా చూడండి. ఒక 40 to 50 మెంబర్స్కి అయితే, 40 మెంబర్స్కి అయితే నేను కొరియర్ చేసి ఉన్నాము. కొన్ని మందికి ట్రాకింగ్ ఇచ్చేసాను. ఈ రోజు మార్నింగ్ 6 o'clock కల్లా ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేసాను. కొంతమందికి ఆఫ్టర్నూన్ కల్లా సెండ్ చేస్తాను. ఆ నేమ్స్ లిస్ట్ హౌస్ మీరు కంగారు పడకూడదు అనేసి ఎవరు వెయిట్ చేయట్లేదు, వినట్లేదు, వింటున్నారు. కొంతమంది ఎక్స్క్యూజ్ చేస్తారు, కొంతమంది పంపించండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అన్ని డీటెయిల్స్ క్లియర్గా మాట్లాడుకున్నాం. మీ అడ్రసెస్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. చివరి అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకొంతమందిని మనం చామంతి saplings మాకు అసలు ఒక కలర్ కూడా లేదు అనే వాళ్ళకి కొంచెం మోటివేట్ చేసి రీజనబుల్ ప్రైసెస్లో అందరికీ ఇచ్చే విధంగా నేనైతే 100% నా వంతైతే ఒక మంచి సర్వీస్ ఇవ్వడానికి అయితే మీకైతే ట్రై చేస్తాను. ఇది చెప్పాను కదండి, గ్రీన్ చామంతి సాప్లింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ రిమైనింగ్ కలర్స్ కూడా, రిమైనింగ్ కలర్స్ వచ్చేసాయి, కొన్ని ఇంకా గ్రీన్ చామంతి అయితే డిలే పడింది. యాక్చువల్గా మాకు థర్స్డే రోజు అక్కడ హోసూరులో డిస్పాచ్ చేసి కేల్మంగళం నుంచి హైదరాబాద్ టు ఒంగోలు మాకు పంపించాలి. సో అక్కడ ఏమైంది అంటే ఎయిర్కి మేము బుక్ చేసాం, ఫాస్ట్గా వచ్చేసాయి 1 or 2-3 డేస్లో అని. యాక్చువల్గా సాటర్డే వరకు మాకు ఒక లొకేషన్ చూపించింది. అక్కడి నుంచి మాకు తర్వాత హెవీ రెయిన్స్ వల్ల మాకు ట్రేస్ అవ్వట్లేదు. ఎగ్జాక్ట్ పాయింట్ ఎక్కడ ఉందో అదే ఉంది. అక్కడి నుంచి మాకు సాటర్డే వరకు రీచ్ అయ్యి మాకు డిస్పాచ్ అవ్వాలి, ఇంటికి హోమ్ డెలివరీ వచ్చేయాలి. అక్కడి నుంచి ట్రేస్ అవుట్ అవ్వట్లేదు. వాళ్ళకి కస్టమర్కి కాల్ చేసినా వాళ్ళ అది కాల్ చేసినా కానీ ట్రేస్ చూపించట్లేదు, ఎగ్జాక్ట్గా చూపిస్తుంది. కొరియర్ వారు పాపం వాళ్ళ తప్పిదం ఏం లేదు అండి. అక్కడి నుంచి డిస్పాచ్ అవ్వడానికి కొంత టైం పట్టింది. అంతలో ఈ బాక్స్ ఒకటి మిస్ అయిపోయింది, ఒకటే చూపిస్తుంది. దానికోసం అక్కడ ఫోన్ చేసి, ఇక్కడ ఫోన్ చేసి, వాళ్ళకి ఫోన్ చేసి, వీళ్ళకి ఫోన్ చేసి, హోసూరు వాళ్ళకి అక్కడి నుంచి ఇక్కడికి, అసలు ఎంత టెన్షన్ అంటే సాటర్డే వరకు మాకు రీచ్ అయితే మండే మీకు డిస్పాచ్ చేసి mostly Monday, Tuesday, Wednesday, Thursday లోపు అన్నీ క్లియర్ చేసేయాలి. మేము అనుకుంది ఒకటి అయితే ఒకటి జరిగిపోయింది. ఆ బాక్సెస్ ఆ సాటర్డే నుంచి అటు తిప్పి ఇటు తిప్పి అన్నట్టు మండే ఈవినింగ్ వరకు త్రూ అవుట్ 9 వరకు మాకు రీచ్ అయిందనమాట. ఆ రీచ్ అయిన తర్వాత ఆ బాక్స్ ప్యాకింగ్ అనేది ఒకసారి సీల్ చేసి అది తీస్తే ఈ ప్లాంట్స్ అని వాడు ఏం చేశారంటే సీడింగ్ ట్రేస్లో మీకు చూపించాను షార్ట్ వీడియోలో, ఫస్ట్ అలా పెట్టి ప్యాక్ చేశారు. అవి బాక్సెస్ ఒక 5-6 బాక్సెస్ అవుతున్నాయి అనమాట. అది షిప్పింగ్కి కష్టమైపోతుంది, డెలివరీ ఒక బాక్స్ ఒక బాక్స్ మనకి కనెక్టివిటీ లేకపోతే వాళ్ళు డెలివరీ ఇచ్చేటప్పుడు కష్టమైపోతుంది అనేసి లేదండి అని వాళ్ళే మళ్ళీ చెప్పి ఇట్లా కాటన్ బాక్సెస్లో ఒక లేయర్ బై లేయర్ కలర్కి ఒక లేయర్ బై లేయర్ వేసి కోకోపీట్ వేసి టిష్యూ పేపర్ పెట్టి చేస్తాము అన్నారు. సో అలా చేశారు. మాకు ఇంటి వరకు వచ్చే వరకు మండేకి, అంటే సాటర్డే రీచ్ అవ్వాల్సిన బాక్స్ మండే వరకు రీచ్ అయ్యే వరకు ప్లాంట్స్ ఇలా ఉన్నాయి అనమాట. ప్లాంట్స్ ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు, హెల్తీగా చాలా ఫ్రెష్గా గ్రీనరీగా చాలా బాగున్నాయి. దట్ వాళ్ళు నీట్గా ప్యాక్ చేసి పంపించారు. బట్ కాకపోతే ఏంటంటే ఆ ట్రావెలింగ్లో వాళ్ళు బాక్స్ ఒకటి మిస్ అయిందని చెప్పినాం కదా, అటు వేసి ఇటు వేసి ట్రావెలింగ్లో మాకు ఇంటికి చేర్చే వరకు అటు ఇటు జరిగిపోయిందనమాట. ఆ కలర్ అయితే ఎక్కడ ఇది అవ్వలేదు, కానీ ఇట్లా ఇట్లా జరిగిపోయినాయి అనమాట. ప్యాకింగ్ పాపం కలర్ చేంజ్ అవ్వకుండా వాళ్ళు థర్మాకోల్ పెట్టి అటొకటి ఇటొకటి కలర్ అలా పెట్టారనమాట. సో ఎనీవే ఏ జరిగినా కూడా 150 ప్లాంట్స్ వరకు 200 ప్లస్ saplings అయితే మాకు డ్యామేజ్ వచ్చేసిందంటే హెడ్స్ విరిగిపోవడం. హెడ్స్ విరిగిపోతే సేమ్ నేను లైక్ అలాగే మీకు పంపించలేను కదండి. ఉన్న విషయం చెప్తున్నాను, జరిగిన విషయాన్ని చెప్తే మీరు ఎక్స్క్యూజ్ అయిపోయినా పర్వాలేదు. నాకు ఒక 1 వీక్ టైం ఇస్తారనుకుంటున్నాను. అంటే ఆర్డర్ బై పంపిస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఒక 30 మెంబర్స్కి 40 మెంబర్స్కి ప్యాక్ చేసి నీట్గా బాక్సెస్ కూడా మనం ప్యాక్ చేసుకోవడం అంటే కష్టం అవుతుంది అనేసి 18 రూపీస్ బ్యాగ్స్ కాస్ట్ వచ్చేసి 18 రూపీస్ టు 15 రూపీస్ పడింది మాకు చేరా. ఆ బాక్సెస్ అన్ని కూడా మీరు స్టార్టింగ్లో చూసుంటారు, ఎండింగ్ కూడా చూడొచ్చు. ఆ బాక్స్లోని జస్ట్ ఈ saplings అన్ని నీట్గా ప్యాక్ చేసి పంపిస్తాము 25 colours వరకు. కంగారు పడకండి. గ్రీన్ చామంతి వచ్చేసి మీరు కంపల్సరీ మెన్షన్ చేయండి, హైట్ అంటున్నారు. అన్నిటికంటే హైట్ కంపల్సరీ ఒక స్టిక్కరింగ్ అయితే వేస్తాము గ్రీన్ చామంతి 2 షేడ్స్కి అదనమాట. షిప్పింగ్ కొంచెం ఎందుకు లేట్ అయింది అంటే మాకు ఇలా కొరియర్లో డిలే అయిపోయింది. సో సాటర్డే రీచ్ అవ్వాల్సింది మండే రీచ్ అయిపోయింది కాబట్టి 1 or 2 days delay అవుతుంది. మీకు నాకు 4 to 5 days 1 week వరకు టైం ఇస్తే అందరికీ షిప్పింగ్ హెల్తీ ప్లాంట్స్ పంపిస్తాను. నాకైతే ఒక 200 saplings వరకు లాస్ అని చెప్పుకోవాలి. వాటిని రీప్లేస్ చేస్తారా అంటే వాళ్ళు ఏం రీప్లేస్ చేయరు, ఎందుకంటే వాళ్ళు హెల్తీగా చాలా జాగ్రత్తగా పంపించారు. ఏదైనా కొరియర్లో డిలే ఇలా మిస్ ఇట్లా అయింది కాబట్టి అది అదంతా బాధ్యత నాదే కాబట్టి ఆ కాస్ట్ అనేది కూడా నేనే ఏదో ఒక విధంగా నేనే లాస్ ఆఫ్ పే అయినా పర్వాలేదు, మీ అందరికీ హెల్తీగా చేరాలి అనే ఉద్దేశంతోనే పంపిస్తున్నాము. జస్ట్ ఇది మనసులో పెట్టుకుని ఒకసారి జస్ట్ ఎక్స్క్యూజ్ చేయండి. 1 week to 10 days time ఇవ్వండి, ఆర్డర్ వైస్ పంపిస్తాము. నిన్న ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మినిమం 10 days to 1 week అని చెప్పేసానండి. ఇప్పుడు నేమ్స్ ఫాస్ట్గా లిస్ట్ అవుట్ చేస్తాను, ఒకసారి చూడండి. 12 into 16 నేను ట్రాకింగ్ ఇచ్చేస్తాను వాళ్ళ నేమ్స్. వి భాస్కర్రావు గారు హైదరాబాద్, ఎన్ అజయ్ కుమార్ గారు వైజాగ్, ఏ అనురాధ గారు హైదరాబాద్, why Swarnakumari అనేది మిస్సింగ్ అనమాట ఒకటి. మేడం మీ మనీ ఒకసారి గుర్తు చేయండి, పే వేశారు. Why Sujatha Rani గారు ఒంగోలు, పిఎస్ పద్మజ గారు కాకినాడ, కె వాణి గారు విశాఖపట్నం, కె టి సౌజన్య పల్నాడు డిస్టిక్, ఎం వెంకటరత్నం గారు వినుకొండ, ఎం విజయలక్ష్మి గారు రేణిగుంట, సుబ్బారావు ఈస్ట్ గోదావరి గారు ఈస్ట్ గోదావరి, why Radhakrishna Reddy గారు హైదరాబాద్, ఉషా బాల గారు హైదరాబాద్, ఎంవివి పద్మావతి గారు డిస్టిక్ మిస్ అయిందని ఒకసారి చూసుకొని మీకు ట్రాకింగ్ ఇచ్చేసాను. ఏ అనురాధ గారు గుంటూరు, రాణి ఎన్ రాజశేఖర్ గారు సంగారెడ్డి, ఏ సంతోషి హైదరాబాద్, హేమామాలిని గారు హైదరాబాద్, ఎం తనూజ వైజాగ్, జి శ్రీభావన NTR district, Jayalakshmi Khammam, N Vani Khammam, Kalyani Kerala.
N Naveen Kumar Reddy Nellore, K Gangabhavani West Godavari, B Suresh Babu గారు నెల్లూరు డిస్టిక్, పి యేసుపాదం కృష్ణా జిల్లా, కె రుద్ర గారు ఈస్ట్ గోదావరి జిల్లా, ఎం మధుసూదన్ రావు గారు Visakhapatnam, P Suresh Babu Tirupati, V Pavani Hyderabad, V Jyothi Hyderabad, B Srimanikanta Eluru, S Farida Banu Annamayya district, G Lakshmi Vijayawada, S Nagavasu గారు Anantapuram district, CV Subbaiah Nandyal, M Kamalakumari గారు బాపట్ల, ఎం అజయ్ కుమార్ గారు విశాఖపట్నం, కె రామ్మోహన్ శర్మ గారు సికింద్రాబాద్, బి నవీన్ వరంగల్, లక్ష్మీ రమణ గారు లక్ష్మీ గణపతి మోటార్స్ బాపట్ల, కె శ్రీకళ గారు కడప. ఇవన్నీ కూడా మేము పంపించేసామండి అడ్రసెస్ అన్నీ కూడా. ఈ 12 12 into 60 saplings first list out చేసి అన్ని tracking box packing morning 6 o'clock మీ అందరికీ సెండ్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఈ 12 23 colours 9 colours అనేవి ఇప్పుడు లిస్ట్ అవుట్ చేశానండి. జాగ్రత్తగా ప్రతిరోజు కూడా మీకు వీడియో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే పంపించేశానండి ఆర్డర్ వైజ్ పంపిస్తూ ఉన్నాము. ఎవరిని నెగ్లెక్ట్ చేయాలి డిలే చేస్తున్నామని కాదు, మాకు కొరియర్ అక్కడి నుంచి డిస్పాచ్ లేట్గా జరిగింది కాబట్టి మీకు డిస్పాచ్ లేట్గా ఇస్తున్నాము. క్లియర్ కట్గా చూపిస్తున్నాము, ఒకసారి చూడండి. బాక్స్ ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది, కంగారు పడకండి. హెల్తీ సాప్లింగ్ పంపిస్తాం. Do like, share and subscribe. Thank you, ధన్యవాదాలు.